అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ యు అర్ మైన్ part 4. RB college కాంపౌండ్లో అడుగుపెట్టింది వైషు విత్ ఫ్రెండ్స్. ఇక ఆ కాలేజ్లో స్టూడెంట్స్ అంతా పొట్టి పొట్టి బట్టలు వేసుకుని లగ్జరీ కార్లలో, బైక్లపై అమ్మాయిలు అబ్బాయిలు అని తేడా లేకుండా రాసుకుపోసుకు తిరుగుతూ వస్తున్న వాళ్ళని చూడగానే ఒక్కసారిగా వాళ్ళ ముగ్గురి కళ్ళు పెద్దవయ్యాయి. ఏంటి వాళ్ళ బట్టలేంటి, వాళ్ళ అవతారాలేంటి, అలా గర్ల్స్ బాయ్స్ ఏంటి అంత క్లోజ్గా ఉంటున్నారు, మనమేంటి ఇలాంటి కాలేజ్కి వచ్చాం, చెస్ట్ కనబడేలా టీషర్ట్స్, థైస్ కనబడేలా స్కర్ట్స్, వామ్మో నాకు వీళ్ళని చూస్తుంటే చాలా భయమేస్తుంది వైషు, సిటీ కాలేజెస్ అంటే ఇలాగే ఉంటాయి మరి అంటూ కళ్ళని కిందకి దించి ముందుకు నడుస్తుంటే అక్కడున్న స్టూడెంట్స్ అందరి కళ్ళు వీళ్ళ మీదే నిలిపారు. వాళ్ళ చూపులు చాలా చీపుగా కనిపిస్తున్నాయి. వీళ్ళేంటే మనల్ని ఇలా చూస్తున్నారు, మనం వాళ్ళలా బట్టలు వేసుకోలేదుగా, ట్రెడిషనల్గా ఉన్నారని చూస్తున్నారు. అయినా వాళ్ళ చూపులను పట్టించుకుంటే ఇక్కడే ఉంటాం కానీ ముందుకు పద, వాళ్ళతో మనకు అనవసరం, మనం చదవడానికి వచ్చాం, చదివి ఇంటికెళ్తాం అనింది చాలా ఇంటెన్సిటీగా. అంటే వైషు మాటలో చాలా ఆంతర్యం ఉంది అని అర్థం చేసుకుని సైలెంట్గా నడుచుకుంటూ వెళ్తున్నారు. పాపం పాపకి తెలీదు కదా లైఫ్ ఇంకో క్షణంలో మారిపోతుందని. ఇక ఫాస్ట్గా నడుస్తున్న అడుగులు ఒక్కసారిగా ఆగిపోయాయి ఎదురుగా చూస్తున్న దృశ్యానికి. ఏమైంది వైషు అని భుజం తట్టి ఊపారు పూజితా దాత్రి. అయినా ఆమెలో ఎలాంటి చలనం లేకపోయేసరికి ఆమె చూస్తున్న వైపు చూశారు ఇద్దరు. ఒక్కసారిగా షాక్ అయి చూస్తూ ఉండిపోయారు. ఆరడుగుల అందగాడు, ముట్టుకుంటే మాసిపోతాడేమో అన్నంత తెల్లగా ఉంది అతడి skin tone, muscular body, dashing looks. Ash colour షర్టులో 2 buttons పెట్టుకోకపోవడం వల్ల అతడి బ్రాడ్ చెస్ట్ కనిపించడంతో చాలా హాట్గా కనిపిస్తున్న అతన్ని చూసి స్టూడెంట్స్ అంతా చూపు మరల్చకుండా తినేసేలాగా చూస్తూ ఉన్నారు గర్ల్స్. అబ్బాయిలేమో అతడి పర్సనాలిటీకి కుళ్ళుకుంటూ అతడి చేతుల్లో ఉన్న మనిషిని చూసి అందరికీ చెమటలు పడుతున్నాయి. అతడు కొట్టే దెబ్బలకి చచ్చిపోతాడేమో అని భయం వేస్తుంటే ఊపిరి బిగబట్టి చూస్తూ ఉన్నారు. అతడి పిడికిలితో ఫేస్పై గుద్దుతుంటే షర్టు నుండి కనిపిస్తున్న అతడి బైసప్స్ స్పష్టంగా కనిపిస్తుంటే అబ్బా రిషి ఏముంటాడే, చూస్తుంటేనే కొరికేయాలనిపిస్తుంది అని చూపులతోనే బాబుని తినేసేలాగా చూస్తూ ఉన్నారు గర్ల్స్ అంతా. అతన్ని ఇష్టం వచ్చినట్లు కొడుతున్న ఒక్కరు కూడా ముందుకు రాకపోగా బాబుకి సైట్ కొట్టడం చూసి వైషుకి కోపం కట్టలు తెంచుకుంటే ఛీ, ఏం మనుషులో ఏంటో, ఒక్కరిలో కూడా మానవత్వం అనేదే లేదు. అతన్ని అలా చావబాదుతుంటే సినిమా చూసినట్లు చూస్తున్నారు. వీళ్ళసలు మనుషులేనా? పెద్ద హీరో అనుకుంటున్నాడా? అంతలా అరుస్తున్న ఆ మనిషిలో కాస్త చలనం కూడా లేదు. కుక్కని కొట్టినట్లు కొడుతున్నాడు. అసలు ఇది కాలేజ్నా లేక రౌడీయిజం చేసే వీధి అనుకుంటున్నాడా అని కోపంగా అక్కడి నుండి ఆపడానికి వెళ్తున్న వైషుని చూసి, ఆగవే, అతన్ని చూస్తుంటేనే తెలుస్తుంది ఎంత పవర్ఫుల్నో. ఎవరికీ లేని బాధ నీకెందుకు? నువ్వు మధ్యలోకెళ్ళి ప్రాబ్లమ్స్ అన్నీ నీ నెత్తిలో వేసుకుంటావా? పెద్దనాన్నకి తెలిస్తే కాలేజ్ మానిపిస్తాడు. చూసి చూడనట్లు వదిలేవే. మనం చదువుకోవడానికి వచ్చాం, ఏ గొడవల్లోకి వెళ్ళకూడదు. అనవసరమైన విషయాల గురించి పట్టించుకోకు వైషు. వాళ్ళిద్దరి మధ్య ఏం గొడవలున్నాయో మనకు తెలీదుగా అంటున్న పూజిత మాటలకి, ఎంత గొడవలుంటే మాత్రం అతన్ని అలా చావబాదాలా? పాపం ఎదురుగా కనిపిస్తున్న అతన్ని ఆపలేకపోతున్నారు. ఇలాంటి వాళ్ళకి సరైన బుద్ధి చెప్పాలి కానీ భయంతో వెనకడుగు వేయకూడదు. నేనలా ధైర్యంగా ఉన్నానని నాన్నగారికి తెలిస్తే చాలా సంతోషపడతారు. నువ్వేం టెన్షన్ పడకు పూజ అంటూ అక్క నుండి పెద్ద పుడింగులాగా వాళ్ళ చేతిని విడిపించుకొని కోపంతో కొడుతున్న రిషిని సీరియస్గా చూస్తూ దగ్గరికెళ్ళింది వైషు. The great Rishi గారి చెంప మీద ఒక్కటిచ్చింది మన వైషు పాప. అంతే, అప్పటి వరకు చావ బాదుతున్న రిషి అలా కొట్టగానే ప్రళయ రుద్రుడిగా మారి రిషి చేతిలో ఉన్న వాడిని కోపంతో డొక్కలో ఒకటి ఇవ్వగానే అమ్మా అంటూ అరిచి అక్కడే కుప్పకూలిపోయాడు. ఇక జూలు విదిల్చిన పులి ఎలా ఉంటుందో అంత కోపంగా ఆమెను చూడగానే అతడి కళ్ళల్లో కోపానికి ఒక్కసారిగా భయం వేసి వెనకడుగు వేసింది వైషు. రిషి ఎవరు కొట్టారు అని కూడా చూడకుండా ఆమె పీక మీద బిగిసింది అతడి చెయ్యి. అప్పుడు చూశాడు ఆమెని. మేకప్ లేకున్నా అంతకంటే అందంగా ఉంది ఆమె రూపం. ఆమె కళ్ళలోకి చూసిన బాబు ఒక్కసారిగా ఆమె కనుల సముద్రంలోకి దూకి పైకి తేలుతామా అనిపించే కళ్ళు, షార్పుగా ఉన్న చిలక మొక్కుకి ముక్కెర ఇంకా అందాన్నిస్తుంటే అతడి కళ్ళు మాత్రం గులాబీ రేకుల్లాంటి సన్నటి పెదవుల మీద నిలిచాయి. లిప్స్టిక్ లేకున్నా దొండపండులాగా ఉన్న ఎర్రటి పెదవులని కొరికేయాలన్న ఫీలింగ్ అతడిలో. ఇక శంఖం లాంటి మెడ కాస్త కిందకి దించి ఆమె మెరూన్ కలర్ ఓనీ నుండి స్పష్టంగా కనిపిస్తున్న ఎత్తైన యవ్వన శిఖరాగ్రాల మీద కాసేపు కళ్ళు నిలిచాయి. కళ్ళని ఇంకాస్త కిందకి తెచ్చి చూశాడు. తెల్లటి పాలమీగడలాంటి నడుము, ఆమె ఓని గాలికి కాస్త పక్కకి జరిగి కనిపిస్తుంటే ఇక కళ్ళు పక్కకు జరగట్లేదు, అంత టెంప్టింగ్గా ఉంది. కష్టంగా కళ్ళు కిందకి దించి చూస్తే ఆమె వేసుకున్న గ్రీన్ కలర్ పావడలో కాళ్ళు కనిపించట్లేదు. ఆమె పాదాలు మాత్రం అరిటాకుల్లా సన్నగా చూస్తుంటే చూడాలనిపించేంతగా అనిపిస్తుంటే అతడి చూపు మాత్రం ఆమె వేసుకున్న స్లిప్పర్స్ని చూసి నొసలు చిట్లించాడు. సన్నటి స్ట్రాప్స్తో చాలా సింపుల్గా ఉన్నాయి. ఇక కళ్ళు మొత్తంగా పైకి తెచ్చి ఆమెను ఫుల్ స్కాన్ చేస్తుంటే అతడి ఫేస్ ఒక్కసారిగా చిరాగ్గా మారిపోయింది. అతడి చూపులకి ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఒక్కో పార్ట్ని స్కాన్ చేస్తుంటే కోపం పెరిగిపోయింది వైషుకి. ఇడియట్ అంది అతని చూపులకి విసుక్కుంటూ. ఆ మాట బయటకు వచ్చిందో లేదో ఆమె పీక మీద చెయ్యి ఇంకా గట్టిగా బిగిసింది. ఒక్కసారిగా ఉలిక్కిపడి అప్పటి వరకున్న ధైర్యం పోయి భయంగా అతని వంక చూస్తూ ఉంది వైషు. ఎదురుగా చూస్తున్న పూజిత దాత్రిల పరిస్థితి అసలు చెప్పనవసరం లేదు. అంత భయపడుతున్నారు ఏం జరుగుతుందో ఏంటో అని. హ్మ్ హ్మ్ అంటూ చేప పిల్లలా కొట్టుకుంటుంది వైషు. అతడి మీద ఇప్పటి వరకు ఎవరు చెయ్యి వేయకపోవడంతో ఒక అమ్మాయి అంతమంది ముందు అలా కొట్టేసరికి అహం దెబ్బతిని చంపాలన్నంత కసి పెరిగిపోతుంటే అసలు వదలట్లేదు ఆమెని. ఏం చేయాలో అర్థం కావట్లేదు వైషుకి. ఊపిరి ఆడట్లేదు. అతని కోపాన్ని చూస్తుంటే తలలో నుండి చెమటలు నిలువెల్లా తడిపేస్తున్నాయి భయంతో. అటు ఊపిరందట్లేదు, ఇటు అతడి కోపానికి ఇంకా ఊపిరి భారమైంది. క్షణంలో ప్రాణం పోతుందనగా పరుగున వచ్చారు పూజిత దాత్రి. అతని చెయ్యి పట్టుకొని వెనక్కి లాగుతున్నారు. ప్లీజ్ సార్ వదలండి, మీకు దండం పెడతాను, తను చనిపోయేలాగా ఉంది అని రిక్వెస్ట్ చేస్తుంటే వాళ్ళని దూరంగా విసిరికొట్టాడు ఇంకో చేత్తో. వాళ్ళని అలా విసరగానే వెళ్ళి దూరం పడ్డారు ఇద్దరు. ఇక అర్థమైంది వైషుకి ఇదే చివరి క్షణం అని. కళ్ళు తేలేసింది. అతని కాళ్ళని తాకిన స్పర్శకి అతనికి తెలియకుండానే పట్టు వదిలాడు రిషి. అలా వదిలేసరికి వెళ్ళి భూమిని తాకింది వైషు. ఇక పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్లు అయి శ్వాస బలంగా తీసుకుంటూ తడి ఆరిపోయిన గొంతుకి వాటర్ కావాలనిపిస్తుంటే అవసరం తెలుసుకున్న పూజ ఆమె బ్యాగులో నుండి వాటర్ బాటిల్ తీసి వైషు చేతిలో పెట్టింది. అతడు కాళ్ళను పట్టుకున్న దాత్రిని షార్పుగా చూడగానే దూరం జరిగింది. రిషి వైషును చూసి ఫేస్ చిరాగ్గా పెట్టి, you bloody village girl, how dare you hit me? ఇప్పటి వరకు నన్ను చూడాలంటేనే ఉచ్చపోసుకుంటారు, అలాంటిది నా ఈగోని టచ్ చేశావు, నా మీదకే చెయ్యి చేసుకున్నావు, you stupid cheap girl. చూపిస్తా రిషేంద్ర వర్మ అంటే ఏంటో చూపిస్తా అంటూ అక్కడి నుండి విసురుగా వెళ్ళిపోయాడు. వైషు పరిస్థితిని చూసిన కాలేజ్ గర్ల్స్ పోయి పోయి రిషిని టచ్ చేసింది పాపం, ఈమెని దేవుడే కాపాడాలి. చెబితే విన్నావా, మనకెందుకే ఈ గొడవలు, వాడు ఎంత రాక్షసుల్లాగా ఉన్నాడు, ఇంకొక క్షణం అలాగే పట్టుకుంటే చచ్చుండేదానివి. మనం చదువుకోవడానికి వచ్చాం, గొడవలు పడడానికి కాదు. ఎవడు ఎలా పోతే మనకేంటి, మానవత్వం అనుకుంటూ ఇప్పుడు వెళ్ళావు కదా, వాడు ఏం చేస్తాడో ఏంటో.
చూస్తుంటేనే వణుకు పుడుతుంది. ఇంత స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చాడు. అతడు ఎంత పవర్ఫుల్లో ఏంటో. కాలేజ్లో ఇంతమంది ఉన్నారు, ఒక్కరైనా వాడికి అడ్డు చెప్పారా? మరి నీకెందుకే అంత దురద అంటూ వేసుకుంది దాత్రి. ఇక రిషి ఇచ్చిన షాక్ నుండి తేరుకోకపోవడంతో ఆమెను పైకి లేపి గొంతు దగ్గర ఎర్రగా కమిలిపోయిన అతడి వేళ్ళని చూడగానే చాలా బాధేసింది ఇద్దరికి. తెల్లగా ఉన్న స్కిన్ కాస్త బ్రౌన్ కలర్లో మారింది. బాబు పాష్ కల్చర్లో పెరిగాడుగా, అందుకే ట్రెడిషనల్ లుక్ అంటే చిన్న చూపు అనమాట. అందుకే చిరాగ్గా చూశాడు వైషుని. మీ అన్ని స్టోరీలు ఇలాగే ఉంటాయా అని కామెంట్స్ చేస్తున్నారు. నేను ఆల్రెడీ చెప్పా, మనం రాసే హీరోలకి బలుపు ఉంటుందని. ఇక ఏ స్టోరీలోనైనా మీ కామెంట్స్తో నేను తగ్గను. ఇప్పటి నుండి ఎలాగైనా పెట్టుకోండి కామెంట్స్, ఎందుకంటే నా స్టోరీ మీ చేతిలోకి వెళ్ళిపోతుంది. అందుకే నా స్టోరీ లైన్ని నేనే రాసుకుంటా నాకు నచ్చినట్లుగా. కోపం ఎంత ఉంటుందో అంతకంటే ఎక్కువ ప్రేమ ఉంటుంది నా స్టోరీలో. ఇంకా అర్థం చేసుకోకపోతే నేనేం చేయలేను. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.